వేదమంత్రమైనటువంటి గాయత్రీ మంత్రాన్ని స్త్రీలు ఎందుకు జపించకూడదు అని ఒక ధర్మ సందేహాన్ని అనేక మంది వ్యక్తపరుస్తూ ఉంటారు, ముఖ్యంగా స్త్రీలు. ఇప్పుడు మనము గాయత్రీ మంత్రాన్ని స్త్రీలు ఎందుకు ఉచ్చరించకూడదు, జపించకూడదు అనే విషయాన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. వేదమంత్రమైనటువంటి గాయత్రీ మంత్రము ముఖ్యముగా పూర్వకాలం నుంచి కూడా ఉపనయన సంస్కారము చేసేటప్పుడు బ్రహ్మోపదేశము ద్వారా తండ్రి నుంచి మనము నేర్చుకోవడం, గాయత్రీ మంత్రాన్ని ఉపదేశము ద్వారా తీసుకోవడం జరుగుతూ ఉంటుంది. ఈ ఉపనయన సంస్కారము ముఖ్యంగా పురుషులకు మాత్రమే చేస్తూ ఉంటారు. అందువలన ఈ వేదమంత్రమైనటువంటి గాయత్రీ మంత్రము ఉపనయన సంస్కారము ద్వారా బ్రహ్మోపదేశము ద్వారా తండ్రి నుంచి స్వీకరించినప్పుడు మాత్రమే దీనిని మనము జపిస్తూ ఉండవచ్చు అనేది పూర్వకాలం నుంచి కూడా వస్తూ ఉంది. అందువలన స్త్రీలు జపించకూడదు అని అంటారు. ఇంకొక మీమాంసలో మన గాయత్రీ మంత్రములో వరేణ్యం అనే ఒక పదంలో ఇని అని ఒక పదానికి దేనుడు అనే ఒక యక్షుడు అధిపతి అన్నమాట. ఈ దేనుడు అనే యక్ష అంటే దేనుడు అనే గంధర్వుడు అధిపతి, యక్షగంధర్వులు. ఈ దేనుడు ముఖ్యముగా పురుష లక్షణాలను అభివృద్ధి చేస్తూ ఉంటాడు. మనము ఈ గాయత్రీ మంత్రాన్ని జపించేటప్పుడు మనలో పురుష లక్షణాలను అధికం చేస్తూ ఉంటాడు. అందువలన మనము గాయత్రీ మంత్రాన్ని జపించేటప్పుడు, ముఖ్యంగా స్త్రీలు గాయత్రీ మంత్రాన్ని జపించినట్లయితే ఈ దేనుడు అనే యక్ష గంధర్వుడు పురుష లక్షణాలను అధికం చేయడం వలన స్త్రీలలో కూడా పురుష లక్షణాలు అధికమవుతాయి. అందుచేత గాయత్రీ మంత్రాన్ని స్త్రీలు జపించకూడదు, స్త్రీలు చదవకూడదు అని పెద్దలు చెబుతూ ఉంటారు. ఇంకో మీమాంస ప్రకారము అందరూ కూడా పెద్దలైనటువంటి అంటే ఈ గ్రంథాలలో ఋగ్వేదము, యజుర్వేదము, అథర్వణ వేదము, సామవేదం గ్రంథాలలో కూడా గాయత్రీ మంత్రాన్ని పురుష సూక్తం అంటే పురుషుడి యొక్క అంటే పురుషుడు వేదాలను నేర్చుకుంటాడు కనుక పురుషుడు దీనిని జపించవచ్చు అని రాసినట్లుగా చెబుతూ ఉంటారు. కానీ వీటన్నిటికీ మూల కారణం ఏంటిరా అంటే ఈ దేనుడు అనే యక్షగంధర్వుడు ఈ వరేణ్యం అని మనం చదివినప్పుడు పురుష లక్షణాలను అధికం చేస్తాడు గనక స్త్రీలు ఈ మంత్రాన్ని జపించినప్పుడు వారిలో కూడా పురుష లక్షణాలు అధికమవుతాయి అనే ఒక్క ఉద్దేశ్యంతో మాత్రమే గాయత్రీ మంత్రాన్ని జపించవద్దు అని చెప్పడం జరిగింది. ఇంకో మీమాంస ఉపనయన సంస్కారము ద్వారా బ్రహ్మోపదేశము ద్వారా తండ్రి నుంచి గాయత్రీ మంత్రాన్ని మనం తీసుకోవడం జరుగుతూ ఉంటుంది. ఈ సంస్కారము పురుషులకు మాత్రమే చేయడం చూస్తూ ఉంటాము. ఇది కూడా ఒక ఉదాహరణగా మనం చెప్పుకోవచ్చు. దీనివల్ల కూడా గాయత్రీ మంత్రాన్ని స్త్రీలు ఉచ్చరించకూడదు, స్త్రీలు అంటే చెయ్యకూడదు, జపించకూడదు అని చెప్తూ ఉంటారు. ఇప్పుడు మీకు గాయత్రీ మంత్రము ఎందుకు జపించకూడదు అనేది తెలుసుకున్నారు అని భావిస్తున్నాను.